తీయడానికి మొన్నటి రోజున పాకిస్తాన్కి సంబంధించినటువంటి టెర్రరిస్ట్ వర్గం కాశ్మీర్లోని లోహర్గం సంబంధించినటువంటి ప్రాంతంలో పర్యాటకుల పైన కాన్పులు తెగబడ్డం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క కాన్పులకు సంబంధించినటువంటి మృతి చెందినటువంటి మృతులకు సంబంధించి కూడా ఎమ్మెల్యే ఎస్టీయు అదేవిధంగా సిపిఐ ఆధ్వర్యంలో ఇవాళ అశ్రు నివాళులు అర్పించడం జరిగింది. ఒకటే కేంద్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం, భారతదేశంలో మత సామరస్యం ఉంది. ఈ భారతదేశ భిన్నత్వంలో ఏకత్వం కలిగిన భారతదేశం, ఈ భారతదేశం అన్ని కులాలకు నిలయాలకు ఉన్నటువంటి నిలయం లాంటి భారతదేశాన్ని ఇవాళ పక్క దేశమైనటువంటి ఈ పాకిస్తాన్ వాళ్ళు ఓర్చుకోలేక ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలి, ఈ దేశంలో మత కలలు సృష్టించాలని చెప్పే పద్ధతిలో ఆ రోజు ఆ విధంగా కాన్పులు తెలపడం జరిగింది. ఆ యొక్క కాన్పుల్లో కూడా నువ్వు హిందువునా నువ్వు ముస్లిం అనే పద్ధతిలో చూసి కావాల్సిన వాంటెడ్గా చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. కాబట్టి దేశ ప్రధానమంత్రి గారు మీరు తీసుకున్న నిర్ణయానికి సంపూర్ణంగా మేము మద్దతు తెలియజేస్తాం. భవిష్యత్తులో ఇలాంటి యొక్క ఉగ్రవాద దాడులను అరికట్టాలని చెప్పి భవిష్యత్తులో ఇలాంటి వాళ్ళపైన ఎటువంటి కాన్పులు జరుపుకోకున్నట్టు కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాం. భవిష్యత్తులో ఇలాంటి ప్రభుత్వం కాకూడదని కోరుతున్నాం. నా తెలంగాణ సిపిఎం పట్టణ కార్యదర్శి.
అక్కడ ఉన్నటువంటి యాత్రికులను భయభ్రాంతులకు గురి చేసిన రోజు. దీనిపై భారతదేశమే కాకుండా ప్రపంచమంతటా ముక్త ఖండంతో ఖండించారు. అమాయకులైనటువంటి టూరిస్టులు అక్కడ అందాలు చూడడానికి వెళ్ళిన వారిని అక్కడ ఉండే మత ఛాందస్త దేశమైనటువంటి ఉగ్రవాదులను పోషించుతున్నటువంటి దేశము అమాయక ప్రజలను వేటాడి మతంలో మత పిచ్చాతో దాంతో వారిని మత ఆధారంగా వీరు ఏ మతం అని అడిగి చంపడం చాలా దుర్మార్గం. అందులో ముఖ్యంగా దీనికి కారణం ఏమంటే అక్కడ వచ్చిన వాళ్ళు సైనికుల దృష్టిలో వచ్చారు కాబట్టి అక్కడున్న వాళ్ళు గుర్తుపట్టలేకపోయారు. ఆ మారణకాండ జరిగిన తర్వాత రక్షించడానికి సైనికులు వచ్చినప్పటికీ అక్కడ ఉన్న ప్రజలు చాలా అల్లాడిపోయారు, నమ్మలేకపోయారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఎవరు నక్సలైట్లు, ఎవరు ఉగ్రవాదులు, ఎవరు సైనికులని. కాబట్టి అక్కడ జరిగిన ఉగ్రవాదాన్ని ముక్త ఖండంతో ఖండిస్తూ మన దేశము వారందరికీ అండగా ఉండాలని, ప్రభుత్వం కూడా వారికి సాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం బి వెంకటేశ్వర్లు రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
ఆధ్వర్యంలో ఈ యొక్క కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రాముఖ్యముగా మరి కాశ్మీర్ ప్రాంతంలో మరి జరిగినటువంటి ఉగ్రదాడిని ముక్త కంఠముతో భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడు కూడా ఖండించవలసినటువంటి అవసరత ఉంది. మరి మన యొక్క భారతదేశం లౌకిక రాజ్యం కనుక మతపరమైనటువంటి మరి ఉద్దేశాలను మరి చూపుతూ మరి ఈ విధంగా నిర్దాక్షిణ్యంగా మరి ఇక పర్యాటకులుగా ప్రకృతి అందాన్ని ఆస్వాదించాలని వెళ్ళినటువంటి కుటుంబాలను మరి మతము పేరిట అడిగి మరి హిందువులు అనగానే మరి కాల్చి చంపడం చాలా దారుణమైన చర్య. మరి ఇలాంటివి మరి భవిష్యత్తులో జరగనట్లుగా కేంద్ర ప్రభుత్వం వెంటనే తగు చర్య తీసుకోవాలని, మరణించినటువంటి కుటుంబాలలో కంపల్సరీగా ప్రతి ఒక్కరికి ఉద్యోగాన్ని కల్పించి వారికి ఆదరణ, నెమ్మది మరి ఇక సపోర్టుగా నిలవాలని మేము కోరుకుంటున్నాం. మరి ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ విషయం పట్ల ముక్త కంఠముతో మరి శాంతిని ప్రదర్శిస్తున్నారు. కనుక భవిష్యత్తులో కూడా ఇలాంటి మత ఛాందసవాదులను అణగద్రొక్కి ఉగ్రవాదులను మట్టుబెట్టి మన భారతదేశం ఎప్పుడు కూడా శాంతియుతంగా మరి యొక్క సంరక్షణ కలిగి ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వం తగు చర్య తీసుకోవాలని కోరుకుంటూ మరి ఇక సందర్భంగా ఉపాధ్యాయులుగా మరియు సిపిఐ కార్యకర్తలుగా మరి ఈ విధంగా దీన్ని ఖండిస్తూ ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో ఈ యొక్క శాంతియుత క్రొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. నా పేరు బి అడివన్న, మరి ఎమ్మిగనూరు తాలూకా కన్వీనర్ ఎస్టీయు.
సిపిఐ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీని చేపడుతున్నందుకు సంతోషిస్తున్నాము. మిత్రులారా, కాశ్మీర్లో జరిగినటువంటి పహల్గా అనే గ్రామంలో అది అందమైన సిటీ, మనకు మినీ స్విట్జర్లాండ్ అంటారు. అటువంటి చోట చాలామంది పర్యాటకానికి వెళ్ళినప్పుడు అమాయకులైన ప్రజలపై ఈ ఉగ్రదాడులు జరగడము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా వాళ్ళ ప్రాణాలు ఎవరైతే కోల్పోయినారో వాళ్ళందరూ కూడా కేంద్ర ప్రభుత్వం అండగా ఉండాలి. వాళ్ళ కుటుంబాలకు ధైర్యాలు ఇవ్వాలని ఈ శాంతి ర్యాలీని చేపడుతున్నాము. ఖచ్చితంగా మనము అందరము భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కొద్దిగా ఆలోచన చేయాలి. ఆలోచించి ప్రతి ఒక్కరూ ఐక్యంగా ఉండి ఈ ఉగ్రదాన్ని ఖండించి అందరు కూడా మనము భారతదేశంలో పౌరులందరూ కూడా మనమందరం ఏకమైతే ఆ ఉగ్రవాదం అనేది ఖచ్చితంగా నశిస్తుందని ఆశిస్తున్నాను. నా పేరు జి బసవరాజు, ఎస్టీయు రాష్ట్ర కౌన్సిలర్. Thank you అన్నాడు.